మా వర్గాల నాయకులు ఈ సమాజం కోసం పనిచేసినా ఈ సమాజంలో ఉన్న పేద ప్రజల కోసం పనిచేసినాం కానీ నువ్వు దళారు లెక్క దొంగ రాజీనామాలు చేసి ఆ రోజు కిరణ్ కుమార్ రెడ్డి దగ్గర దొంగ మిగుల కోసం రాజీనామా చేసాం ఇలాంటి మా ఋలయ వర్గాలను చంపాలని చూస్తే ఎగిశక్సి పడతాం రా తప్పకుండా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చే ఓటు యంత్రాంగం మాది నీలాంటి లుత్యాలు నీలాంటి తాగుబోతులు నీ తాని మొగ వ్యభిచారాలు మా వర్గాల చేతికొచ్చిన కొడక నిన్ను కీసీ కత్తులతో కోసి సంస్థ నిన్ను నల్గొండ జిల్లాలో పొంద మా జాతులు నిద్రబా అని చెప్పేసి కూడా గట్టిగా ఎత్తా గారి నువ్వు తాగువతులు తొంగారు కొచ్చాగారి జిల్లాలో అభివృద్ధి చేయలే కేవలం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల రక్త నువ్వు ఐదు సార్లు ఎమ్మెల్యే ఒక్కసారి ఎంపీ అయినవు ఎన్ని పరవాలిచ్చింది కాంగ్రెస్ పార్టీ అయినా నువ్వు కాంగ్రెస్ పార్టీ కోసం మేము పనిచేసా మాకు టికెట్లు ఇస్తుందా మేము ఎమ్మెల్యేలు అవుతున్నావా మళ్ళా నువ్వే అవుతున్నావు నీ మంది మాగోలు అవుతున్నావు కానీ మా వర్గాలను చంపుతావు ఎన్ని రోజులు చంపుతావు ఎక్కడ చంపుతావు కొడక రేపు నీ ఇంటి మీదకి వస్తున్నా రేపు నల్గొండలో నీ ఆఫీస్ మీదకి వస్తున్నా తమ్మురా నా కొమరెడ్డి అక్క ఎక్కడి నిన్ను నీ కుటుంబం నువ్వు బ్రాండ్ అనుకుంటున్నావు బ్రాండ్ సీసా అమ్ముకునే కొమటిరెడ్డి అనేటువంటి ఇంటి పేరు మీరు చరిత్రలో మీ వర్గాలకు పిచ్చ పెట్టింది కాంగ్రెస్ పార్టీ మీ వర్గాన్ని అధికారం తీసుకుంటుంది మా కార్యకర్తలు మా వర్గాలు బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు గౌడలు యాదరులు మున్నూరు కాపు మైనార్టీ సోదరులు పద్మశాలలు మాల మాదిగా మంగలి రజక కమ్యూనిటీ కులాలు ఈ కులాలను నువ్వు సంపుతావు నీకు ధైర్యం ద్వారా నువ్వు మొగర్ వారా రేపు పన్నెండు సవాలు ఇస్తున్నా చెరుకు సుధాకర్ నేను తీసుకొని వస్తా సంపూర్ణ నాకు బొంద పెట్టకపోతే వేలాది మంది గౌడ యొక్క ఆత్మగౌరవే కాదు ఇది తెలంగాణ ఉద్యమకారులవి బలహీన వర్గాలని బీసీ ఎస్సీ ఎస్టీ వర్గాలకు సంబంధించి మా రక్తంతో ఇవాళ అధికారంలోకి వచ్చిన నువ్వు మమ్మల్ని చంపుతావా ఏం తప్పు చేసిండు పార్టీలో చర్చలుంటాయి పార్టీలో అవకాశాలు కోసం మేము పోరాడతాం నీ మీద కూడా పోరాడతాం కానీ భారతీయ జనతా పార్టీతో తెరవేరకు ఒప్పందాలు చేసుకోం బిజెపిని చెప్పాం నువ్వు ఎవరికి సాయం చేసినావు ఏ వర్గాలకు సాయం చేసావు కేవలం మంది మాదలకు నీ తలుబోతులకు నీ సీసాలో సోడా కలిపేటువంటి లుచ్చాగాళ్లకు మాత్రమే నువ్వు చేసిన తప్ప మరొకటి కాదు నువ్వు ఇరవై నాలుగు గంటల్లో పడ్డా ఈ బీసీఎస్సీ ఎస్టీ వర్గాలకు క్షమాపణ చెప్పాలి ఈ వర్గాలు మొత్తం కూడా రేపు కాంగ్రెస్ పనులు అధికారం తీసుకొస్తున్నాయి ఎట్టి పరిస్థితుల్లో రేపు చేయకపోతే అడుగు మా గౌడ జాతుల యొక్క కత్తితో నీతో దాడి చేస్తామని కూడా గట్టిగా